స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
వేస్తూ ఉంటుంది. సో అలా లేకుండా ఇక్కడ డెవలప్మెంట్ని, ఇక్కడ ప్రకృతి పరిరక్షణని రెండింటిని రెండు ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం మన వన VDVKs ద్వారా కానీ, అలానే కాఫీ ప్లాంటేషన్ ద్వారా కానీ, ఇలాగ మన ప్లాంటేషన్ అనేది మనకి ఎకనామికల్గా కూడా ఎలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పి తీసుకెళ్తున్నాం. సో ఇది ఇన్స్టిట్యూషనల్ వైజ్గా, ఆఫీసర్స్ వైజ్గా మీ అందరి సహకారంతోనే జరుగుతుంది. ఇలానే మనకి ప్రతిరోజు మన నిత్య జీవితంలో కూడా మనకి ఇది అలవాటు అవ్వాలని చెప్పేసి మనం కూడా ఒక ప్లాంట్ పరిరక్షించడం వల్ల, దాన్ని నాటడం వల్ల మనకు ఆ బాధ్యత అలవాటు అవుతుంది. ముఖ్యంగా మనకి అలవాటు, మనం చిన్నప్పటి నుంచి పెరిగిన అప్పటి నుంచి ఈ పరిసరాలలో పెరిగాం కాబట్టి మనకి వీటి ఇంపార్టెన్స్ తెలుసు. ఇప్పుడు వచ్చే నవతరాలకి వీటి ఇంపార్టెన్స్ పెద్ద తెలియకపోవచ్చు, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి చదువుకునే వాళ్ళకి కూడా. కాబట్టి మనం పిల్లలకి అలవాటు చేయాలి. మనం ఇంట్లో ఒక మొక్క నాటినప్పుడు పిల్లలకి ఆ బాధ్యత అప్పచెప్పి, మీరు నాటండి, మీరు రోజు దాన్ని మీరే బాధ్యత కానీ అప్పచెప్తే వాళ్ళకి ప్రకృతితో ఆ బంధం ఏర్పడుతుంది, దాని పట్ల రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. అలానే మనం ఇందాక అనుకున్నట్లు మనం చక్కనైన పరిసరాల్లో ఉన్నాం.